మన ప్రభువైన యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ ఉదయకాలపు వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. మరి వేకుజామునే మీరందరూ లేచి మీ జీవితాలను ప్రార్థన ద్వారా ప్రారంభించుకుంటున్నారని ప్రభు పేరట నేను ఎంతగానో విశ్వసిస్తూ ఉన్నాను. మీ అందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. నేటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథం నుంచి సామెతలు మూడవ అధ్యాయము పదకొండవ వచనం. నా కుమారుడా, యెహోవా శిక్షను త్రీ తృణీకరింపవద్దు. ప్రియులారా, ఈ ఉదయకాలమందు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి వాగ్దానం ఏమిటంటే, నా కుమారుడా, యెహోవా శిక్షను ఏమాత్రం కూడా నువ్వు తృణీకరింపవద్దు. ఈనాటి దినాల్లో మరి దేవుని ప్రియ జనాంగమా, అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి ఒక్క మానవుని కూడా మనం చూస్తూ ఉన్నాం. నిజ జీవితంలో ప్రతి కుటుంబంలో కూడా ప్రతి మానవునికి, ప్రతి మనుషునికి ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక కొరత, ఏదో ఒక పరిస్థితులను బట్టి మరి ఎంతగానో కలత చెందుతూ దిగు దిగులు చెందుతూ ఉన్నటువంటి ప్రజలు ఎంతమందో లేకపోలేదు. కాబట్టి ఈ ఉదయకాలం మందు దేవుడు సెలవిస్తున్న మాట ఏమిటంటే, నా కుమారుడా, దేవుడు అనగా యేసయ్య మనకు పెట్టేటువంటి శిక్ష మాత్రం తృణీకరించకూడదు. నాకెందుకు ఈ పరిస్థితి వచ్చింది, నాకెందుకు ఈ శిక్ష వచ్చింది, నాకే ఎందుకు రావాలి అనేటువంటి క్వశ్చన్ మనం దేవుని ఎదుట వేసినట్లయితే అది మనకు చాలా అపాయకరమైనటువంటి పరిస్థితి, దేవుని దీవెనలు మనం పొందుకోలేం. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క ఉదయకాలమందు మనము దేవుని యొక్క శిక్ష వచ్చినప్పుడు తృణీకరింపకూడదంట. ప్రభువా, మరి ఇది చిత్తమైతే మరి కష్టమైన, మేలైన, ఇరుకైన, సమస్య అయినా, ఇబ్బంది అయినా మరి నేను దాన్ని ఎదిరించడానికి అనగా ఫేస్ చేయటానికి నీ కృప నాకు సహాయం చే ప్రభా అని దేవుని బట్టి మనం ఆనందించి సంతోషించాలి. కష్టములో, ఇరుకులో, సమస్యలు, ఇబ్బందులు ఈనాడు నీ కుటుంబం ఉన్నట్లయితే ఆ యొక్క దేవుని యొక్క శిక్షను ఏమాత్రం కూడా తృణీకరింపక దేవుని పట్ల విశ్వాసం కలిగి ప్రార్థిస్తే ప్రతి ఒక్క శిక్ష కూడా దేవుడు నీకు విడుదలైపోతున్నాడు. ఈ వాక్యం దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, నీ స్తోత్రాలు. ఉదయకాలం మందు తండ్రి నీ ప్రియబిడ్డలతో మాట్లాడిన మీ శ్రేష్టమైన వాగ్దానం బట్టి వందనాలు. నిజమే నాయన, దయగల తండ్రి, నా కుమారుడా, యెహోవా ఇచ్చేటువంటి శిక్షను ఏమాత్రం కూడా తృణీకరింపవద్దని వాక్యం సెలవిస్తుంది. నిజమే, మా నిజ జీవితంలో ప్రభా ఎన్నో కష్టాలు, ఇరుకులు, సమస్యలు వచ్చినప్పుడు మేము మిమ్మల్ని తృణీకరిస్తాం.
ఈ దేవుడు మాకు ఈ బాధ ఎందుకు పెట్టాడు, దేవుడే ఉంటే మాకు ఈ బాధలు కష్టాలు ఎందుకు వస్తాయని ఎంతోమంది అనకపోలేరు ప్రభా. ఎంతోమంది తండ్రి నిన్ను క్వశ్చన్ చేసేవారు ప్రభా, దూషించేవారు, శపించేవారు ఎంతోమంది ఉన్నారు. నిజమే నాయన, అవి మా యొక్క మాలో ఉన్న లోపాలను బట్టి మేము కష్టాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. తండ్రి, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఈ దినపు వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించండి ప్రభా. తండ్రి, ఏ పరిస్థితిలో ఉన్నారు నీకు తెలుసు నాయన. విడుదల విమోచన బిడ్డలకు అనుగ్రహించి ప్రభా, నీ శిక్షను భరిస్తున్న బిడ్డలకు విడుదల దయచేయమని, బిడ్డల పట్ల నీ కృప కాపుదల బిడ్డలపై నుంచి మీరే మీ నామానికి మహిమ పొందమని మా ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగిన పొంది నామ తండ్రి, ఆమేన్. ప్రభుకు మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.